ఎల్ ఓపీ గారు సీరియర్ అండి వారికి ముందు నేను చెప్పాను మళ్ళీ అది అడిగారు కొనసాగిస్తారు లేదన్నారు మేము కొనసాగిస్తాం చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష లేని ఏం మీరు జీవో ఎందుకు వాళ్ళ మీద ప్రేమ ఉంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ లో మీరు ఎందుకు జీవో ఇవ్వలేదు మీరు ఇచ్చిన జీవాలు పాతలో మీరు చూసుకుంటే ఒకసారి అధ్యక్ష వాళ్ళు అధ్యక్ష ముప్పై తొమ్మిది ఇరవై ముప్పై తొమ్మిది ఇరవై జీవో ఇచ్చారు అధ్యక్ష ముప్పై ఒకటి మూడు ఇరవై రెండు జీవో ఇచ్చారు అధ్యక్ష తర్వాత ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండు జీవో ఇచ్చారు అక్ష ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండు జీవో ఇస్తూ పదిహేడు ఎనిమిది ఇరవై రెండు నుంచి పద్నాలుగు ఎనిమిది ఇరవై మూడు వరకు వాళ్ళది కొనసాగిస్తూ జీవో ఇచ్చే అధ్యక్ష మళ్ళీ ఇరవై మూడున వాళ్ళు ఎందుకు ఇవ్వాలి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఎందుకు జీవో ఇవ్వలేకపోయారు అంటే వాళ్ళ ప్రభుత్వం దిగిపోతామని తెలిసే ఆ జీవో ఇవ్వలేదు అధ్యక్ష వాళ్ళు చేసే తప్పులకు ఉండాలని చెప్పి జీవో ఇవ్వలేదు ఈ రోజు మమ్మల్ని వాళ్ళు ఇది అధ్యక్షగా మేము కొనసాగించే వాళ్ళం ఇక్కడ ఉత్పన్నం కాలేదు అధ్యక్ష కొనసాగితే అధ్యక్ష నేను చెప్పింది అధ్యక్ష వాళ్ళు అడిగిన ప్రశ్నలు ఇచ్చారు అధ్యక్ష లేని బిడ్డకి పేరు పెట్టమని లేని బిడ్డకి ఏదో చేయమని అడిగినట్టుగా ఉంది అధ్యక్ష వ్యవస్థలో వాళ్ళు ఉన్నారు కానీ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి వాళ్ళని రెన్యువల్ చేయలేదు ఫేక్ ముఖ్యమంత్రి ఫేక్ ఫేక్ట్ ఫేక్ వాళ్ళకి రాజీనామాలు ఫేక్ డ్రామాలు ఈ రోజు మళ్ళీ